అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. పదండి మన కిచెన్లోకి వెళ్ళిపోయి రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి తీయటి అట్లు. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించేలా తీయటి అట్లు మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్న ఈ రెసిపీని ఒక్కసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. బెల్లం అట్టుకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడైతే నేను మైదా పిండిని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, రెండు కప్పుల దాకా. మీకు మైదా పిండి వద్దు, మేము కాస్త హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని తీసుకోండి. బెల్లాన్ని గ్రేడ్ చేసి తీసుకోండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల దాకా మైదా పిండిని తీసుకోండి. మీరు ఇంట్లో ఉన్న ఏ కప్పు కొలతతో అయినా తీసుకోండి. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక కప్పు దాకా ఈ బెల్లం తురుముని తీసుకోండి. మీరు కావాలంటే ఒకటిన్నర కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకోవచ్చు. మా ఇంట్లో కాస్త స్వీటు తక్కువగా తింటారు ఫ్రెండ్స్, అందుకే నేను ఇక్కడ ఒక కప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు కాస్త స్వీటు ఎక్కువగా తినేవాళ్ళైతే ఒకటిన్నర కప్పు దాకా బెల్లాన్ని వేసుకోండి. ఎక్కువగా కాదండి, జస్ట్ చిటికెడు అంటే చిటికెడు ఉప్పు. ఈ పిండిలో ఈ బెల్లాన్ని ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు నీళ్లను వేసుకొని కొద్ది కొద్దిగా ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుకోండి. ఈ పిండిలో మనం దోశపిండి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగిపోయేటట్టు కరిగించుకోండి. ఈ రెసిపీ అనేది నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నానండి. మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నారంట. మీరు ఈ పిండిలో నీళ్లు వద్దు అనుకుంటే పాలతో కలుపుకోవచ్చండి. నాకు ఇక్కడ మొత్తం ఒక రెండు కప్పుల దాకా నీళ్ళైతే పట్టాయి. ఈ బెల్లం అంతా కరిగిపోయేటట్టు కరిగించుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంతా కలిపేసుకొని ఈ పిండి అనేది ఇలా కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి తురుము. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేకపోతే ఎండి కొబ్బరిని ఈ విధంగా గ్రేట్ చేసి వేసి కలిపేసుకోండి. అసలు లేకపోతే స్కిప్ చేయండి. ఈ కొబ్బరి కూడా వేశాక ఒక్కసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద దోశలు వేసుకుని పెనం పెట్టుకోండి. కాస్త వేడవనివ్వండి. ఈ పెనం అనేది హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఎలాంటి ఆయిల్ వేయకుండా ఈ దోశని వేసేసుకోండి. మనం దోశనైతే ఈ విధంగా రౌండ్గా ఎలా దోశ వేసుకుంటామో అదే విధంగా వేసుకోండి.
మీడియం మంట మీద పెట్టి కాలనివ్వండి. కాస్త ఎర్రగా కాలాక, ఇలా కాస్త డ్రై అయ్యాక మీకు ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోండి, లేదు అనుకుంటే ఈ విధంగా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసి ఈ విధంగా కాల్చేస్తే పిల్లలకి టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుద్ది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ బెల్లం తీపట్లని అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఒకటి తినాలి అనుకున్న వాళ్ళు నాలుగు ఐదు తినేస్తారు. ఒక్కసారి మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. సమ్మర్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్, పిల్లలు ఏదో ఒకటి కావాలని ఇంట్లో అయితే గోల చేస్తారు. ఇది మనం అప్పటికప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు పిల్లలకి. మీరు కాస్త హెల్తీగా చేసి ఇవ్వాలంటే గోధుమ పిండితో చేసేవండి. ప్రస్తుతానికైతే నా దగ్గర గోధుమ పిండి లేదు ఫ్రెండ్స్. పిల్లలైతే అసలు గోల చేసేస్తున్నారు, మమ్మీ ఏదో ఒకటి చేసి పెట్టని. ఎలాగో ఇంట్లో మైదా ఉంది కదా అని నేనైతే ఈ మైదాతో ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో చేస్తున్నాను కదని ఈ రెసిపీ అయితే మీకు షేర్ చేశాను. వైపున ఎర్రగా కాలింది కదండి, ఇప్పుడు మనం రెండో వైపుకి తిప్పేసుకుందాం. ఇప్పుడు పైనుంచి కొద్దిగా నెయ్యిని వేసుకొని రెండో వైపు కూడా చక్కగా కాలనివ్వండి. మన తీపి అట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం. మిగతా దోశల్ని కూడా ఇదే విధంగా వేసేసుకోండి. ఇలా కాస్త డ్రైగా అయిపోయాక పైనుంచి నెయ్యిని వేసుకోండి. మిగతా అన్ని దోశల్ని ఇదే విధంగా వేసుకోండి. మీకు గనక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.